Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ డైరెక్షన్ లో వస్తున్న action thriller Devara. Bollywood beauty Janhvi Kapoor ఈ మూవీతో టాలీవుడ్ లో అడుగుపెట్టబోతోంది. సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పుడు బాబీ డియోల్ కూడా ఈ ప్రాజెక్ట్ లో జాయిన్ అయినట్లుగా నివేదికలు చెబుతున్నాయి. అయితే షూటింగ్ చివరి దశకు చేరుకున్న తర్వాత సరిగ్గా రెండు నెలల్లో రిలీజ్ కాబోతున్న సినిమాలోకి కొత్త యాక్టర్ చేరడంపై అభిమానులు కాస్త ఆందోళన చెందుతున్నారు. Devara సినిమాలో సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు బాబీ డియోల్ ను సైతం విలన్ రోల్ కోసమే తీసుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. బాలీవుడ్ యాక్టర్ షూటింగ్ లో జాయిన్ అయ్యారని వార్తలు రావడంతో కొరటాల శివ తన స్క్రిప్టుల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేస్తున్నాడేమో అని ఫ్యాన్స్ వర్రీ అవుతున్నారు. చివరి నిమిషంలో మార్పులు చేసిన సినిమాల రిజల్ట్స్ ను గుర్తు తెచ్చుకొని భయపడుతున్నారు. కొరటాల దర్శకత్వంలో mega father and son Chiranjeevi, Ram Charan లు కలిసి నటించిన సినిమా ఆచార్య ముందుగా ఈ స్క్రిప్టుల్లో పది నిమిషాల గెస్ట్ రోల్ మాత్రమే ఉంది. కానీ చెర్రీ యాడ్ అయిన తర్వాత అతని పాత్ర నిడివి పెంచారు. జోడిగా హీరోయిన్ ను తీసుకురావడమే కాదు, సాంగ్స్, ఫైట్స్ పెట్టారు. అటు ఇటు చేసి మెగా మల్టీ స్టారర్ అనిపించే ప్రయత్నం చేశారు. కానీ బాక్స్ ఆఫీసు దగ్గర రిజల్ట్ మాత్రం తేడా కొట్టింది. చిరు సైతం ఇది దర్శకుడి చాయిస్ అంటూ కొరటాలనే బాధ్యుణ్ణి చేశారు. ఇటీవల భారతీయుడు టూ సినిమా విషయంలోనూ ఇలానే జరిగింది. శంకర్ ముందుగా ఈ కథను ఒకే మూవీగా తీయాలని అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో రెండు భాగాలుగా చేయాలనే ఆలోచన చేయడంతో స్క్రిప్టుల్లో చాలా చేంజెస్ జరిగాయి. ఫలితంగా డిజాస్టర్ గా మారింది. అదే విధంగా ఇప్పుడు devara విషయంలో కూడా లాస్ట్ మినిట్ లో ఏమైనా మార్పులు చేస్తున్నారా అని అభిమానులు సందేహిస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.